భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో మొదటి టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ఆట అనేది జూన్ 20 తారీఖు యథావిధిగా ప్రారంభమైంది. అయితే టీమిండియా యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ చరిత్రను సృష్టించాడు. లీడ్స్ మైదానంలో సెంచరీ సాధించిన తొలి భారత ఓపెనర్గా నిలిచాడు. అయితే ఇంగ్లాండ్తో 5 టెస్టుల సిరీస్లో భాగంగా లీడ్స్ వేదికగా శుక్రవారం ప్రారంభమైన తొలి టెస్ట్లో సెంచరీ చేయడం ద్వారా యశస్వి జైస్వాల్ ఈ ఫీట్ను సాధించాడు. ఈ క్రమంలో అతను 58 ఏళ్ల రికార్డును అధిగమించాడు. యశస్వి జైస్వాల్ కన్నా ముందు మరి ఏ భారత ఓపెనర్ కూడా లీడ్స్ మైదానంలో సెంచరీ నమోదు చేయలేదు. 1967లో భారత దిగ్గజ క్రికెటర్ ఫారూక్ ఇంజనీర్ చేసిన 87 పరుగులే లీడ్స్ మైదానంలో భారత ఓపెనర్గా చేసిన అత్యధిక పరుగులు. అసలు ఈ రికార్డ్ అనేది ఏంటంటే చరిత్రను తిరగరాయడం కాదు, తనే ఒక చరిత్రను సృష్టించాడు. ఇన్నాళ్ళు చెక్కు చెదరకుండా ఉన్న ఈ రికార్డును జైస్వాల్ ఒక్క దెబ్బకు బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన యశస్వి జైస్వాల్ 144 బంతుల్లో సెంచరీ మార్కును అందుకున్నాడు. 50వ ఓవర్లో అతను మూడంకెల స్కోరు నమోదు చేశాడు. ఇక సెంచరీ మార్క్ అందుకోగానే గాల్లోకి ఎగిరిన యశస్వి జైస్వాల్ ఇక పంచులు ఇస్తూ బిగ్గరగా అరుస్తూ సంబరాలు చేసుకున్నాడు. ఇది అతనికి 5వ టెస్ట్ సెంచరీ. మ్యాచ్ ఆరంభం నుంచి తనదైన శైలిలో బ్యాటింగ్ చేసిన యశస్వి మరో ఓపెనర్ కేఎల్ రాహుల్తో కలిసి తొలి వికెట్కు 91 పరుగులు జోడించాడు. అరంగేట్ర ప్లేయర్ సాయి సుదర్శన్ విఫలమైనా కూడా కెప్టెన్ శుభ్మన్ గిల్తో కలిసి ఇన్నింగ్స్ ముందుకు నడిపించాడు. 96 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న యశస్వి మరొక 48 బంతుల్లోనే సెంచరీ మార్కును అందుకున్నాడు. మధ్యలో తను కొద్దిగా క్రాంప్స్తో ఇబ్బంది పడినా కూడా వేటలో మాత్రం వెనుకడుగు వేయలేదు. సెంచరీ అనంతరం బెన్ స్టోక్స్ జైస్వాల్ను క్లీన్ బౌల్ చేశాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన 129 పరుగుల భాగస్వామ్యానికి ఆ సమయంలో సెంచరీ పడింది. ఆ సమయంలో తెరపడింది.